నేటి తరుణంలో చాలామంది హెయిర్ ఫాల్ సమస్యతో బాధపడుతున్నారు. జుట్టు రాలడం అనే సమస్య చాలామందిని ఇబ్బందులకు గురిచేస్తోంది. దీంతో బట్టతల వస్తుందేమోనని పురుషులు కంగారు పడుతుంటే స్త్రీలు తమ శిరోజాల సౌందర్యం తగ్గుతోందని ఆందోళన చెందుతున్నారు. అందులో భాగంగానే మార్కెట్లో దొరుకుతున్న అనేక షాంపూలను, క్రీములను, ఇతర వస్తువులను వాడుతూ ఉన్నారు. అయితే వాటితో పని లేకుండా మన ఇంట్లోనే ఉండే సహజ సిద్ధమైన పదార్థాలతోనే జుట్టు రాలడం సమస్యను తగ్గించుకోవచ్చు. అదెలా అంటే, ముందుగా సీకాయలను కొనుగోలు చేసి మెత్తగా పిండి చేసుకోవచ్చు. లేదంటే మార్కెట్లో పౌడర్ కూడా లభిస్తుంది. దీన్ని జుట్టుకు బాగా పట్టించి గంటసేపు అయ్యాక తలకు స్నానం చేయాలి. ఇలా తరచూ చేస్తూ ఉంటే వెంట్రుకలు రాలే సమస్య తగ్గుతుంది. ఇక కుంకుడుకాయలను నలగ్గొట్టి వాటి లోపలి గింజలను తీసేయాలి. అనంతరం వాటిని వేడి నీటిలో కొంతసేపు నానబెట్టాలి. ఆ తర్వాత వాటిని పిండి రసం తీసి దాంతో తలస్నానం చేస్తూ ఉండాలి. అయితే కుంకుడుకాయల పౌడర్ కూడా లభిస్తోంది, దాన్ని కూడా వాడుకోవచ్చు. ఎలా వాడినా రెగ్యులర్గా ఈ టిప్ను పాటిస్తూ ఉంటే వెంట్రుకలు రాలడం అనే సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. ఇక అలోవెరా. అలోవెరా అంటే కలబంద. దీని కొమ్మను కట్ చేసి అందులో ఉండే గుజ్జును అలాగే జుట్టుకు రుద్దాలి. కొంతసేపు అయ్యాక తలస్నానం చేయాలి. ఇలా తరచూ చేస్తూ ఉంటే హెయిర్ ఫాల్ తగ్గుతుంది. దీంతోపాటు ఇతర జుట్టు సమస్యలు కూడా పోతాయి. ఇక చుండ్రు రానే రాదు. ఉసిరికాయను పేస్ట్లా చేసి అందులో కొద్దిగా రోజ్ వాటర్ మిక్స్ చేసి తర్వాత జుట్టుకు పట్టించాలి. అనంతరం తలస్నానం చేయాలి. వీటిలో ఉండే ప్రోటీన్ పదార్థం, విటమిన్ సి, ఇతర న్యూట్రియంట్స్ జుట్టు రాలడం తగ్గిస్తాయి. దీంతో జుట్టుకు మంచి కాంతితో పాటు వాసన కూడా లభిస్తుంది. బేకింగ్ సోడా 3 టీ స్పూన్ల బేకింగ్ సోడా తీసుకుని అందులో కొద్దిగా నీళ్లు పోసి బాగా మిక్స్ చేయాలి. దీన్ని తలకు పట్టించాలి. కొంతసేపు అయ్యాక స్నానం చేయాలి. ఇలా రెగ్యులర్గా చేస్తూ ఉంటే తప్పక ఫలితం లభిస్తుంది. కొద్దిగా శనగపిండి తీసుకుని అందులో పాలు కలిపి పేస్ట్లా చేయాలి. దీన్ని తలకు పట్టించాలి. ఆ తర్వాత కొంతసేపటికి స్నానం చేయాలి. దీంతో జుట్టు రాలడం సమస్య తగ్గుతుంది. ఈ టిప్ను తరచూ పాటిస్తూ ఉంటే జుట్టు దృఢంగా కూడా పెరుగుతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.